Hello all, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే please subscribe to my channel and I'm Sumana. మీరు నా ప్రీవియస్ వీడియో ట్రావెల్ వ్లాగ్ కనుక ఇంకా చూడకపోయి ఉంటే ఒకసారి చూసేయండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఎందుకంటే నా ట్రావెల్ వ్లాగ్కి కంటిన్యూషన్ ఈ వీడియో. లక్ష్మికి ఇంకో వన్ మంత్ వర్క్ అనేది ఎక్స్టెండ్ అయింది. ఈ టూ వీక్స్ నేను జాను నా కజిన్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. జాను నా కజిన్ సిస్టర్ పిల్లలతో ఎంత ఎంజాయ్ చేసినా సరే లక్ష్మి మీద అయితే బెంగ వచ్చేసింది. ఇంకా కష్టమైనా సరే ఒక్కచోటే ఉందాం అనుకొని డిసైడ్ అయ్యాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్లోనే మేము ఉంటున్నాం.
జాను ఏం చేసావు?
ఏమేం చేసావు?
ఏం చేసావు?
ఏమేం చేసావు?
బాల్ పడేసావు. నువ్వు పడేసావు, నేను కాదు.
నేను చేసావు.
బాల్ పడేసావు.
ముందురా ముందురా అడుగు డాడీ, అడుగు డాడీ, అడుగు డాడీ, డాడీ హలో.
కావాల్సిన గ్రాసరీస్ అన్నీ ఇండియన్ స్టోర్కి వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో ఇలా కార్డ్బోర్డ్ బాక్సెస్లో ఇస్తారంట. కెనడాలో అయితే సపరేట్గా బ్యాగ్ తీసుకొని వెళ్ళాలి. జాను వరకు వాటర్ బాటిల్స్ తీసుకున్నాం. మరీ టూ ఇయర్స్ ఓల్డ్కి ట్యాప్ వాటర్ తాగించలేము. ఇక్కడ యూఎస్ అండ్ కెనడాలో ట్యాప్ వాటర్ తాగొచ్చు. పెద్దగా ఎక్కువగా అయితే ఏం తీసుకోలేదు, అన్నీ మినిమమే తీసుకున్నాము వన్ మంత్కి సరిపడేలాగా. ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో బెస్ట్ థింగ్ ఏంటంటే అన్నీ కేజీ క్వాంటిటీతో దొరుకుతున్నాయి. కానీ కెనడాలో అలా కాదు, మినిమమే ఫైవ్ కేజీ క్వాంటిటీతో ఉంటాయి అక్కడ అన్నీ. బేసిక్ కిచెన్ యూటెన్సిల్స్ అన్నీ ఇచ్చారు. పర్లేదు, వన్ మంత్కి బాగానే మేనేజ్ చేసేయచ్చు. టూ వీక్స్ కజిన్ ఇంట్లో కావాల్సినంత రెస్ట్ ఒక వెకేషన్ లాగా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ టు రొటీన్కి రావడం అనేది కొంచెం కష్టంగా ఉంది, కానీ తప్పదు. ఎందుకంటే జాను అసలు బయట ఫుడ్ అనేది ఏది తినదు. అయినా వేరే కంట్రీస్లో పూట పూట బయట నుంచి తెచ్చుకొని తినలేం కదా, చాలా ఎక్కువ అయిపోతుంది. ఇదే చీపర్ ఆప్షన్, అలాగే హెల్దీ వర్షన్ కూడా. ఈ హౌస్లో ఫర్నిచరు, కిచెన్ యూటెన్సిల్స్ అన్నీ ఇచ్చారు, కానీ వాక్యూమ్ క్లీనర్ అయితే ఇవ్వలేదు. హౌస్ అంతా ఫుల్ కార్పెట్ ఉంది. జాను కింద పడేయకుండా తినడం అనేది జరగదు, అందుకని ఇలా మ్యాట్ వేసి దాని మీద కూర్చోపెట్టి దాన్ని తినిపిస్తున్నాను.
జాను టాయ్ పైనుంచి కింద పడేసింది. ఇప్పుడు పక్కింటి వాళ్ళని వెళ్ళి అడిగి తీసుకోవాలి. పడేయడాలు అన్నీ స్టార్ట్ అయ్యాయి. కొంచెం బాల్కనీ డోర్ ఓపెన్ ఉంటే చాలు బయటికి వెళ్ళిపోవటం, టాయ్ తీసుకురావటం, కింద పడేసేయటం. చూపిస్తాను చూడండి, అక్కడ పడేసింది పైనుంచి. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకోవాలి.
ఇది చూడ్డానికి ఇండిపెండెంట్ హౌస్లా ఉంది కానీ కానీ కాదు, యాక్చువల్గా ఇది అపార్ట్మెంట్. ఇలా పొడుగ్గా మెట్లున్నాయి. నేను కూడా ఫస్ట్ షాక్ అయ్యాను ఇది చూసి. యాక్చువల్గా ఇది టూ బెడ్రూమ్ ఫ్లాట్. చిన్నగా కంఫర్టబుల్గా చాలా బాగుంది. ఏ చిన్న స్టెయిన్స్ అనేవి పడకుండా దీన్ని నెల రోజులు నేను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ నెల రోజులు ఇక్కడ నా లైఫ్ స్టైల్ గురించి నెక్స్ట్ మీకు వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, like, share and comment.